సినీ పరిశ్రమలో గత కొన్ని రోజులుగా వరుస విషాదాలు అందరినీ కలిచివేస్తున్నాయి. కృష్ణ, కృష్ణంరాజు, ఇటీవల కైకాల సత్యనారాయణ వంటి చాలామంది నటీనటులు ఇక కుప్పకూలి కన్నుమూసిన విషయం తెలిసిందే. గత కొన్ని రోజుల క్రితమే గుండెపోటుతో మరికొంతమంది కన్నుమూస్తున్నారు. కొంతమంది అనారోగ్య సమస్యలతో కన్నుమూస్తుంటే మరికొంతమంది తీవ్రమైన గుండెపోటుతో, అలాగే ఇక ఇలా చాలా అనారోగ్య సమస్యలతో కన్నుమూస్తున్నారు. ప్రస్తుతం మరో విషాద వార్త ఇప్పుడు చిత్ర పరిశ్రమని కుదిపేసిందనే చెప్పుకోవచ్చు. ప్రముఖ మెగాస్టార్కు గుండెపోటు అన్నట్టు వార్తలు వస్తున్నాయి. అయితే మెగాస్టార్ అమితాబ్ బచ్చన్కు ప్రస్తుతం గుండెపోటు రాలేదని, యాంజియో చేసుకుంటున్నారంటూ కొన్ని వార్తలు వచ్చినప్పటికీ ఆయనే స్వయంగా నాకు ఎలాంటి అపాయం కలగలేదని, ఎలాంటి గుండెపోటు రాలేదని చెప్పుకొచ్చారు. అయితే ఇందులో ఎంతవరకు నిజముందో తెలియదు కానీ గత రాత్రి మెగాస్టార్ అమితాబ్ బచ్చన్ ఆసుపత్రిలో చికిత్స తీసుకున్నట్టు కొన్ని ఫోటోలు వైరల్ అయ్యాయి. దీనిపై ప్రముఖ మీడియా సంస్థలు సైతం ఒక మీడియాను ఇక అలాగే ఒక కథనాన్ని ప్రచురించింది. మెగాస్టార్ అమితాబ్ బచ్చన్కు గుండెపోటు రావడంతోనే ఆయన ఆసుపత్రిలో చేరారంటూ చెప్పుకొచ్చారు. ఇక ఈ విషయం తెలిసిన చాలామంది సినీ ప్రముఖులు ఆయనకు ఫోన్ చేసి ఎలా ఉన్నారని కనుక్కుంటున్నారని, కానీ ప్రస్తుతానికి ఆయన బాగానే ఉన్నారంటూ చెప్పుకోవడం విశేషం. ప్రస్తుతం దీనికి సంబంధించిన వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారడం విశేషంగా మారింది. ఏది ఏమైనప్పటికీ మెగాస్టార్కు గుండెపోటు అనడంతో కొంతమందికి చిరంజీవికి ఇక జరిగిందా అన్నట్టుగా కూడా సెర్చ్ చేయడం విశేషం. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుతం మెగాస్టార్ అమితాబ్ బచ్చన్ గారు ఇక బాగానే ఉన్నట్టు వార్తలు రావడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారని చెప్పుకోవచ్చు.